నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మా అందరికీ కూడా చాలా రకరకాల క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి.
అయ్యా అవునమ్మా.
అసలు ఈ క్రేవింగ్స్ అనేవి కేవలం మన ఆలోచనైనా లేకపోతే నిజంగా దీని వెనకాల ఏమైనా సైన్స్ ఉందో తెలుసుకోవాలని నాకు అనిపిస్తుంది.
కొన్ని పరిస్థితులను బట్టి కొన్ని రకాల వాంఛలు వస్తుంటాయి. అందరికి ఒక రకమైన వాంఛ, మెదడులో కోరిక కలిగి వెంటనే తినేయటం అనేది ఒక రకం అవ్వచ్చు. కానీ దీన్ని మూడు రకాలుగా విభజించి చెప్పడం జరిగిందనమాట. ఒకటి ఎమోషనల్ క్రేవింగ్స్ అని, అంటే మనసు బాగోనప్పుడు, చిరాగ్గా ఉన్నప్పుడు, కొన్ని రకాలుగా ఉన్నప్పుడు తిండి మీదకి మనసు వెళుతుంది. అలా తింటే కాస్త మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. రెండవది సెలెక్టివ్ క్రేవింగ్స్. ఒక ఐటెం కనపడినప్పుడు దాని మీదే మనసు ఇక పట్టుకుని అది తింటేదాకా అవదనమాట, పోదు.
ఆ క్రేవింగ్ పోదు
మూడవ రకం చూస్తేనమ్మా deficiency cravings. మన శరీరంలో కొన్ని పోషకాలు లోపం వచ్చినప్పుడు ఆ లోపాన్ని సవరించుకోవటానికి శరీరం కోరుతుంది.
అడుగుతూ ఉంటుంది శరీరం.
ఇప్పుడు నీళ్లు తగ్గినప్పుడు నీళ్లు తాగాలని కోరట్లేదా?
అవును.
అలసిపోయినప్పుడు నిద్రపోవాలని కోరట్లేదా? అలా మూడు రకాలుగా విభజించడం జరిగిందమ్మా.
డాక్టర్ గారు, మీరు మొదట చెప్పిన ఎమోషనల్ ఈటింగ్ లేదంటే ఎమోషనల్ క్రేవింగ్స్ అన్నవి చాలా ఎక్కువ మంది ఈ మధ్య కాలంలో చేస్తున్నారు. అసలు ఎమోషనల్ క్రేవింగ్స్ ఎందుకు వస్తాయో చెప్తారా?
యాంగ్జైటీ, స్ట్రెస్, డిప్రెషన్ ఇట్లా మనసు బాగోనప్పుడు కొన్ని బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. దాని ప్రభావం చేత శరీరం అంతా కూడా చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది. మనసు కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండదు. ఈ స్థితిలో దాని నుంచి బయటపడటానికి కొంతమంది మందు తాగుతారు. ఎందుకంటే అది తాగితే దీన్ని మర్చిపోతాం. కొంతమంది వాళ్ళ తిండి మీద పెట్టేస్తారు అనమాట. అంటే ఏదైనా ఇష్టమైంది తిన్నామనుకోండి, మైండ్ డైవర్ట్ అయ్యి మత్తు వచ్చేస్తుంది. పొట్ట నిండా ఇష్టమైంది తినేసరికి ఆ మత్తులో కాస్త నిద్రపోతే ఎంత మర్చిపోతాంలే అన్నట్టు అట్లాంటి వాంఛను ఈ మైండ్ డైవర్షన్ కోసం దాని మీద పెట్టేసుకుంటారు అనమాట. అది ఒక హ్యాబిట్గా మారిపోతుంది అనమాట. మరి ఇట్లాంటి వాళ్ళు ఎక్కువగా ఏ ఫుడ్ తింటారు ఎమోషనల్ క్రేవింగ్స్ ఉన్నప్పుడని ఒక సైంటిఫిక్ స్టడీస్ చేస్తుంటారు కదా. జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తింటుంటారు. కానీ ఇట్లాంటి వాళ్ళందరూ మానసిక సంబంధమైన మందులు కూడా వాడుతూ ఉంటారు.
ఓకే,
కొన్ని స్టెరాయిడ్స్ వాడటం వల్ల ఆకలి ఎక్కువేసి ఇట్లాంటి ఫుడ్ ఇంకెక్కువ తినేస్తుంటారు. కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎమోషనల్ క్రేవింగ్స్లో ఉంటాయమ్మా.
ఉంటాయి. మరి డాక్టర్ గారు, దీనికి బదులుగా ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి ఎమోషనల్గా అంత డౌన్ ఉన్నప్పుడు?
కమలాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇది నిద్రపుచ్చే హార్మోన్ని మెలటోనిన్ ఎక్కువ తయారు చేస్తుంది. అలాంటి ఒక ఐదారు తిన్నామనుకోండి, నాలుగో ఇట్లా మనసు బాగోనప్పుడు ఆ టైంలో మనకు ఆ నోట్లో పులుపుకి ఇంకొకటి పెట్టబుద్ధి కాదు, తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది కదా, ఇంకోటి తినబుద్ధి కాదు.
అవును.
ఇలాంటి సందర్భాల్లో కూడా కొంచెం ఏమన్నా తినాలంటే పుల్లటి ఫ్రూట్స్, ఆల్ బకరా, దానిమ్మ గింజలు ఇట్లాంటి వాటిని ఎక్కువ తినడం వల్ల ఇంకొక దాని మీద వాంఛ ఆటోమేటిక్గా సడన్గా వెళ్లకుండా ఆగిపోతుందండి. సంతృప్తిని తెలియజేసే సెంటర్ ఏదో ఒకటి పడేసరికి సాటిస్ఫై అయిపోతుంది, అందుకని ఆపేస్తారు ఆటోమేటిక్గా.
ఇక రెండవది డాక్టర్ గారు, సెలెక్టివ్ క్రేవింగ్స్ అన్నవి ఇలా ఎందుకు అనిపిస్తుంది అంటారు?
కొంతమందికి ఒక మొండితనం ఉంటుందమ్మా చిన్నప్పటి నుంచి. చూసేసరికి మనసు దానికి ఆకర్షణ పెరిగిపోతుంది. ఇంద్రియాలు కంటితో ఆ రంగు, ఆ వేపింది ఇట్లాంటివన్నీ కనపడేసరికి కొంతమంది కోరిక విపరీతంగా వచ్చేస్తుంది.
అంటే ఒకదాన్ని అనుకుంటే అది అయ్యేదాకా వాళ్ళకి కుదురు ఉండదు, ఇక మైండ్ ఇంకో దాని మీద పనిచేయదు.
అవును.
అలా కొంతమంది గుణాలు ఉంటాయి. కొన్ని చూసేసరికి వాసనలు బాగా వచ్చేస్తాయి, ఎంత బాగుంది ఇప్పుడు తింటే ఎంత బాగుంటుందని దాంట్లోనే పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోతుంది. అయ్యేదాకా వాళ్ళకి ఇక కుదురుండక దాన్నే పట్టుబట్టి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి డోర్ డెలివరీ చేయించుకోవటమా, ఎక్కడికైనా వెళ్ళి తిని రావటమా, ఇక్కడ లేకపోతే ఒక పాతి కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు వెళ్ళైనా తినొస్తారు మనసులోకి వచ్చేసిందంటే.
అవును.
ఇట్లా అది మానసికంగా కాస్త వీక్గా ఉండటం వల్ల, తిండి మీద వాంఛ అధికంగా ఉండటం వల్ల కొన్ని ఐటమ్సే వాళ్ళకి ఇష్టం, అన్నీ ఉండవు, అన్నీ కనపడినా తినరు వాళ్ళు అసలు.
అవును.
కొన్ని ఐటమ్స్ మాత్రం వాళ్ళకి ఫేవరేట్స్ ఉంటాయి కదా, ఆ ఫేవరెట్ ఫుడ్ ఐటమ్ వచ్చినప్పుడు మాత్రం బలహీనత వాళ్ళ మీద అట్లా పనిచేస్తుంది అనమాట.
మరి డాక్టర్ గారు, ఇలా సెలెక్టివ్గా తినాలి అని అనుకునేవారు, అంటే అదే తినాలి అని కోరిక కలిగిన వాళ్ళు దానికి బదులుగా ఏం తింటే బాగుంటుంది?
ఇట్లాంటి గుణం వెంటనే మారకపోయినా హాని లేని విధంగా తయారు చేసుకుంటే మంచిదంట. నేను ఇప్పుడు స్వీట్ తినాలనిపిస్తున్నది, తేనెతో కాస్త ఏదైనా ఖర్జూరంతో చేసుకు తింటే నష్టం తగ్గుతుంది పంచదార బదులుగా.
ఓకే.
అట్లాగే నూనెలో దేవిని తినాలనిపిస్తుంది, నాన్ స్టిక్ మీద నూనె లేకుండా కాల్చుకునే ఏదైనా పొనుకులో బజ్జీలో సమోసాలు ఏదైనా ఇట్లా చేసుకోవచ్చు అన్నమాట.
అవును. మరి డాక్టర్ గారు, ఈ డెఫిషియంట్ క్రేవింగ్స్ అన్నవి ఎందుకు వస్తూ ఉంటాయి? సాధారణంగా ఏ విటమిన్స్ అంటే మినరల్స్ డెఫిషియెంట్గా ఉంటే ఎక్కువ క్రేవింగ్స్ వస్తాయండి?
మన శరీరంలో ఏదైనా లోపించినప్పుడు ఆ లోపాన్ని సవరించమని శరీరం అడగటం దాని గుణం. దాహం వేసి నీళ్లు త్రాగాలని తెలియచేయటం దాని గుణం. అట్లాగే కొన్ని పోషకాలు, ముఖ్యంగా ఐరన్ తగ్గిందనుకోండి, వాళ్ళకి మట్టి తినేయాలని, బియ్యంలో ఉండే మట్టిగడ్డలు ఏరుకు తినాలని కొంతమందికి ఇట్లాంటివి వస్తుంటాయి. కొంతమందికి చాక్ పీసులు బలపాలు తినాలని ఇట్లాంటివి కొంతమందికి వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే. అవును.
అలాగే లోపం వచ్చినప్పుడు దీన్ని సవరించు అని ఇట్లా ఆహారాలు తగ్గినప్పుడు, పోషకాలు తగ్గినప్పుడు కోరిక రావటం అనేది సహజం.
విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పిన విధంగా మనకి క్రేవింగ్స్ అన్నవి కొన్ని లోపాల వల్ల లేదంటే లోపల జరిగే కొన్ని క్రియల వల్ల వస్తుంది. కాబట్టి క్రేవింగ్స్ అనేవి సాటిస్ఫై చేసుకుంటూ ఉండాలంటే ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎక్కువగా తీసుకోమంటున్నారు డాక్టర్ గారు.